రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో మాజీ మంత్రి కేటీఆర్పై కేసు నమోదైంది. A1గా కేటీఆర్, A2గా అరవింద్ కుమార్, A3గా బిఎల్ఎన్ రెడ్డి పేర్లను ఎఫ్ఐఆర్లో ఏసీబీ చేర్చింది. ఫార్ములా ఈ రేసు నిర్వహణ కోసం నిబంధనలకు విరుద్ధంగా విదేశీ సంస్థకు సొమ్ము చెల్లించారనేది ప్రధాన అభియోగం. విచారణకు గవర్నర్ ఇచ్చిన అనుమతి మేరకు ACB central investigation unit DSP Majid Ali Khan case నమోదు చేశారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో అవకతవకలపై ఏసీబీ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఫిర్యాదు ఆధారంగా నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో పలు అంశాల్ని అధికారులు చేర్చారు. యూకే చట్టాల ప్రకారం నమోదైన ఫార్ములా ఈ ఆపరేషన్స్ సంస్థ ఎఫ్ఈఓ, భారత చట్టాల ప్రకారం నమోదైన Ace Next Gen Private Limited, రాష్ట్ర పురపాలక శాఖ మధ్య ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ కోసం 2022 అక్టోబర్ 25న త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది. ఒప్పందం ప్రకారం ఈవెంట్ నిర్వహణకయ్యే ఖర్చును స్పాన్సర్ భరించాలని, రేస్ నిర్వహణకు అనుగుణంగా ట్రాక్ను హోస్టుగా ఉన్న పురపాలక శాఖ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు 2023 ఫిబ్రవరి 11న జరిగిన ఈవెంట్ కోసం పురపాలక శాఖ తరపున హెచ్ఎండిఏ 12 కోట్లు వెచ్చించింది. రేస్ నిర్వహణ ఖర్చును స్పాన్సర్ భరించారు. రేస్ ఒప్పందం మనుగడలో ఉండగానే ఎఫ్ఈఓ, స్పాన్సర్ మధ్య విభేదాలు తలెత్తడంతో సీజన్ 10 నిర్వహణకు ఆటంకాలు ఎదురయ్యాయి. నిర్వహణ ఖర్చులకు సంబంధించిన బకాయిలు పేరుకుపోయాయి. ఈ సమస్యపై హెచ్ఎండిఏ, ఎఫ్ఈఓ ప్రతినిధుల మధ్య చర్చలు జరిగాయి. రుసుం చెల్లించలేమని స్పాన్సర్ చేతులెత్తేయడంతో ప్రభుత్వమే చెల్లించే అవకాశాలపై చర్చించారు. ఈ మేరకు 2023 సెప్టెంబర్ 27న హెచ్ఎండిఏ అప్పటి కమిషనర్ అరవింద్ కుమార్ పురపాలక శాఖ అప్పటి మంత్రి కేటీఆర్ కు ప్రతిపాదనలు పంపారు. స్పాన్సర్గా ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ బదులుగా హెచ్ఎండిఏనే ప్రమోటర్గా వ్యవహరించాలని మంత్రి హోదాలో కేటీఆర్ ఆమోదించారు. రుసుములు పన్నుల కింద 90 లక్షల గ్రేట్ బ్రిటన్ పౌండ్లు అంటే సుమారు 110 కోట్లతో పాటు రేస్ నిర్వహణకయ్యే పనుల నిమిత్తం మరో 50 కోట్లను మంజూరు చేశారు. తొలి వాయిదాగా 22 కోట్లు, రెండో వాయిదాగా 23 కోట్లతో పాటు పన్నులు, కమిషన్లు చెల్లించేందుకు హెచ్ఎండిఏ అప్పటి chief engineer BLN Reddy proceedings ఇచ్చారు. ఈ క్రమంలో Hyderabad Himayat Nagar Indian Overseas Bank నుంచి యూకే ఎఫ్ఈఓ ఖాతాకు సొమ్ము బదిలీ అయింది. విదేశీ చెల్లింపుల కారణంగా ఆదాయ పన్ను శాఖకు పన్నుల కింద హెచ్ఎండిఏ అదనంగా 8 కోట్ల 6 లక్షలు చెల్లించాల్సి వచ్చింది. హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం 10 కోట్ల కంటే ఎక్కువ చెల్లించాల్సి వస్తే తప్పనిసరిగా ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోవాలి. కానీ ఈ చెల్లింపుల్లో ఆ నిబంధనను అనుసరించలేదని ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. 2022 అక్టోబర్ 25 నాటి ఒప్పందం నుంచి తప్పుకుంటున్నట్లు ఎఫ్ఈఓ 2023 అక్టోబర్ 27న ఈమెయిల్ పంపింది. ఆ తర్వాత అనేక సంప్రదింపుల తర్వాత ఎఫ్ఈఓ, పురపాలక శాఖ మధ్య 2023 అక్టోబర్ 30న కొత్త ఒప్పందం కుదిరింది. 90 లక్షల గ్రేట్ బ్రిటన్ పౌండ్లు చెల్లించడమే కాకుండా ఈవెంట్ నిర్వహణకు అవసరమైన ట్రాక్ నిర్మాణంతో పాటు ఇతర లాజిస్టిక్స్ ను సమకూర్చాల్సిన భారాన్ని ప్రభుత్వమే భరించాలని ఒప్పందంలో పేర్కొన్నారు.
ఒప్పందం నుంచి వైదొలుగుతున్నట్లు 2023 డిసెంబర్ 20న ఎఫ్ఈఓ ప్రభుత్వానికి నోటీసు పంపింది. అదే నెల 26న ఎఫ్ఈఓకు ప్రభుత్వం ప్రత్యుత్తరం పంపింది. చట్టానికి అనుగుణంగా లేని ఒప్పందం నుంచి వైదొలగడం న్యాయపరంగా చెల్లుబాటు కాదని స్పష్టం చేసింది. 2023 అక్టోబర్ 30 నాటి ఒప్పందం మోసపూరితంగా జరిగిందని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఎన్నికల నియమావళి అమల్లో ఉండగా ఆర్థిక శాఖ నుంచి అనుమతులు తీసుకోకుండానే తదుపరి మూడేళ్లకు 600 కోట్ల మేర నిధులు చెల్లించేలా ఒప్పందం జరిగిందని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఇది తీవ్రమైన నేరంగా పరిగణించినట్లు వెల్లడించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 299 నిబంధనలకు అనుగుణంగా త్రైపాక్షిక ఒప్పందం జరగలేదని తెలిపింది. కేటీఆర్ ఆదేశాల మేరకే ఎస్సీఓతో పురపాలక శాఖ ఒప్పందం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఒప్పందం మేరకు 46 కోట్లను ఎఫ్ఈఓకు చెల్లించినట్లు నివేదికలో తెలిపారు. ఎఫ్ఈఓతో పాటు ఇతరులకు 54.88 కోట్లు చెల్లించడం హెచ్ఎండిఏ నిబంధనలకు విరుద్ధం. ఒప్పందంలో హెచ్ఎండిఏ ఎలాంటి భాగస్వామి కాకున్నా చెల్లింపులు మాత్రం చేసింది. ప్రైవేటు వ్యక్తులు లబ్ధి పొందుతారని తెలిసి కూడా మోసపూరిత ఉద్దేశంతోనే నిబంధనల్ని తుంగలో తొక్కారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ప్రజాధనం దుర్వినియోగానికి కారణమైనట్లు వివరించారు. ఈ కేసులో ఏసీబీ నమోదు చేసిన సెక్షన్ల కింద నేరం రుజువైతే నిందితులకు గరిష్టంగా యావజ్జీవ శిక్ష పడే అవకాశముంది.